ప్రస్తుతంలో మనం పౌలు తీతుకు రాసిన ఆ చిన్న పత్రిక ధ్యానిస్తూ రెండవ అధ్యాయం అయిపోయింది. మొదటి అధ్యాయంలో కొన్ని వచనాలు అయిపోయాయి. ఇప్పుడు తీతు పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము పఠన చేద్దాం. చదువుతున్నాను. ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమై యుండి దుష్టత్వమునందును అసూయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకనినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని. ఈ మూడు నాలుగు ఐదు వచనాల్లో చాలా అమూల్యమైన విషయాలు ఉన్నాయి. అక్కడ పౌలు ఏం చెప్తున్నాడంటే తీతుకు, రక్షణ పొందిన వారి జీవితము రక్షణకు ముందు ఎలాగుండింది, అది మళ్ళీ ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాడు? ఎందుకు చేస్తున్నాడంటే రక్షణ పొందిన తర్వాత కూడా మరి గతములో ఉన్న ఆ జీవితంలో కొన్ని లక్షణాలు ప్రస్తుతంలో క్రైస్తవ జీవితంలో కనబడుతున్నాయి గనుక, తీతు నడిపిస్తున్న సంఘములో కనబడుతున్నాయి గనుక, ఇంకా రక్షణ పొందిన తర్వాత ఇక్కడ పౌలు ప్రస్తావన చేస్తున్న ఆ దుర్లక్షణాలు రక్షణ జీవితంలో ఉండరాదు. ఒకవేళ ఉంటే వాటిని మనం తప్పించుకోవాలి, వాటి నుండి మనం విడుదల పొందాలి. నేను ఈ సందేశాల్లో చెప్తున్నాను ప్రియులారా, సులక్షణాలకు దుర్లక్షణాలకు ఉద్దేశం ఏంటి? దుర్లక్షణాలు ఎప్పుడూ కూడా మనకు మన జీవితాల్లో మనకే బాధ, కష్టము, శ్రమ కలిగిస్తాయి. మనలో ఉన్న దుర్లక్షణాలు మన ఇంటి వారిని బాధ పెడతాయి. చివరికి మనలో ఉన్న దుర్లక్షణాలు దేవుణ్ణి బాధ పెడతాయి. అవి మన రక్షణకు వ్యతిరేకంగా ఉంటాయి. ఆ దుర్లక్షణాలు మనల్ని విశ్వాసములో కానీ ఆధ్యాత్మిక జీవితంలో కానీ ఎదిగింపనివ్వవు. అందుకే ఈ దుర్లక్షణాలన్నీ కూడా ఒక్క మాటలో చెప్పాలంటే పాపం. బైబిల్ అంటే చూడండి, నూట ఏడవ కీర్తన పదిహేడవ వచనంలో, బుద్ధిహీనుడు తన దుష్ట ప్రవర్తన చేత బాధ తెచ్చుకొనును. ఎక్కడ దుష్ట ప్రవర్తన ఉంటుందో అక్కడ బాధ, శ్రమ, నొప్పి ఉంటుంది. మీరు ఏ పాపమన్నా తీసుకోండి, అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. ప్రతి పాపము కూడా శ్రమకు ఒక బండల్ లాంటిది, ఒక ప్యాకేజ్. అది చేసిన వెంటనే దానిలో ఉన్న నొప్పి, దానిలో ఉన్న శ్రమ, దానిలో ఉన్న బాధ ఆ వ్యక్తికే కాదు, ఆ వ్యక్తి చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా సోకేస్తుంది.
సో బైబిల్ ఎందుకు రక్షించింది మనల్ని? ఎంత దుర్లక్షణాలకు దూరంగా ఉంటామో ఈ లోకంలో అంత సుఖంగా బ్రతుకుతాం. దీన్నే నేను Samruddi Jeevam అంటారు. యోహాను పది పదిలో యేసు ప్రభు అన్నారు, నేను గొర్రెలకు జీవం ఇచ్చుటను సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చింది. ఎలాగిస్తారండి? ఇక్కడ Samruddi Jeevam అంటే రక్షణ జీవితంలో శారీరక ఆశీర్వాదాలు, మానసిక ఆశీర్వాదాలు, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు. ఇది ప్రాస్పెరిటీ గాస్పుల్ కాదు, సర్వతోముఖమైన దేవుని ఆశీర్వాదాలు, గుడ్ లైఫ్, బెస్ట్ లైఫ్, Samruddi Jeevam. ఎలాగొస్తుందండి? దుర్లక్షణాలు పోవాలి. ఎన్ని పోతే ఆ వివాహం కుదుట పడుతుంది, యవనస్తులు కుదుట పడతారు, మరి కుటుంబంలో ఉన్న వారందరూ కుదుట పడతారు. దుర్లక్షణాలు ఎప్పుడూ కూడా బాధాకరమైనవి. అందుకు బైబిల్ అంటది, నేను మీకు రక్షణ ఇచ్చాను. ఎందుకు? దుర్లక్షణాలు పోయి మీకు సులక్షణాలు రావాలి, అంటే మంచి లక్షణాలు రావాలి. మరి బైబిల్ అంతా కూడా ఉన్నాయి పిల్లలు. ప్రతి మంచి లక్షణం సులక్షణం, అందులో జీవం ఉంటుంది. మీరు ఏ మంచి లక్షణం అని తీసుకో, అది క్షమించడం అనండి, సాత్వికం అనండి, కనికరం అనండి, దయ అనండి, ఉపేక్ష అనండి, వీటన్నిటి ద్వారా మనకు జీవం వస్తుంది, అందరికీ జీవం వస్తుంది. ఇదండి రక్షణ జీవితంలో. ఈ రోజుల్లో ఏమైపోయిందంటే, ఓ దీవెనలు కావాలి, దీవెనలు కావాలి, దీవెనలు కావాలి, ఓ పొలోమని వెళ్ళిపోతున్నారు, లైన్లు కట్టుకొని వెళ్ళిపోతున్నారు, వేలు వేలు వెళ్ళిపోతున్నారు. ఏదో ఒక వాగ్దానం చెప్పేస్తారు బైబిల్లో, మీకు వచ్చేస్తుందిరా ఆ ఆశీర్వాదం. ఎందుకు వస్తుందండి? రాదు. బైబిల్లో వాగ్దానాలు ఎప్పుడూ కూడా షరతుల మీద ఆధారపడి ఉంటాయండి. కానీ ఇప్పుడు నేను చెప్పే మాట, మంచి జీవితం కావాలి, సుఖవంతమైన జీవితం కావాలి, సుఖవంతమైన దాంపత్యాలు కావాలి, ఇల్లు ఎప్పుడూ కూడా సంతోషాలతో తులతూగాలి అని అంటే ఇది పౌలు చెప్తున్న సూత్రాలు. తీతు మూడు మూడులో ఎలాంటి దుర్లక్షణాలు ఉండకూడదు, వాటి స్థానంలో ఎలాంటి సులక్షణాలు ఉండాలి. ఈ మూడవ వచనములో కొన్ని ఈ దుర్లక్షణాలను గురించి పౌలు ప్రస్తావన చేశాడు. ఇక్కడ పౌలు ఫస్ట్ రక్షణ పొందకముందు మనం ఎలాగున్నాము? అవివేకులముగా ఉన్నాము. గ్రీకులో ఇది ఎనోటాస్ అన్న మాట వాడారు. చాలా లోతైన మాట, అవివేకులు. గ్రీకు మాటను బట్టి చూస్తే ఒక అర్థం ఏమిటంటే, అవివేకులు అనగా మంచి అవగాహన లేకుండా ఈ లోకంలో బ్రతకడం. ఎంత ప్రాముఖ్యమడి బాబు. రక్షణలో మనకు అన్ని విషయాల్లో మంచి అవగాహన కావాలి, జీవితం మీద మంచి అవగాహన కావాలి.
ఏది మంచి ఏది చెడు అన్న అవగాహన కావాలి. రక్షణకు ముందు ఇలాంటి అవగాహన లేకుండా బుద్ధి లేని మార్గాల్లో, బుద్ధి లేని మాటలు, బుద్ధి లేని తీర్మానాలు ఇవన్నీ చేసుకున్నాం. అయితే ఏమైందంటండి, ఈ అవివేకము అన్నది ఏ జీవితంలో ఉంటుందో, ఏ కుటుంబంలో ఉంటుందో, ఏ వివాహములో ఉంటుందో, ఏ సంఘములో ఉంటుందో శ్రమ, బాధ, దుఃఖం, బుద్ధిహీనత. బుద్ధిహీనుడు తన దుష్ట ప్రవర్తన చేత బాధ తెచ్చుకొనును, అది వాక్యం చెప్పుద్ది. సో రక్షణ అన్నది ప్రియులరా, వచ్చేసాం రక్షణలోని, కానీ కొన్ని దుర్లక్షణాలు అలాగా కంటిన్యూ అవుతాయి, అవ్వచ్చు కూడా. రక్షణ జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు అవివేకము చోటు చేసుకోవచ్చు, అజ్ఞానము చోటు చేసుకోవచ్చు, బుద్ధిహీనత చోటు చేసుకోవచ్చును. రక్షణకు వచ్చిన తర్వాత మీరు నేను ఫస్ట్ పొందవలసింది ప్రియులరా జ్ఞానం. ఆ జ్ఞానం కూడా బైబిల్లో రకరకాలుగా ఉన్నది. Yesu Kristulo ఇంకా అత్యున్నతంగా ఉన్నది. Yesu Kristulo రక్షణ జ్ఞానం ఉన్నది, జీవిత జ్ఞానం ఉన్నది, ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్నది, నైతిక జ్ఞానం ఉన్నది, పరిచర్యకు సంబంధించిన జ్ఞానం ఉన్నది, ఆజ్ఞలకు సంబంధించిన జ్ఞానం ఉంది. ఓ రకరకాల జ్ఞానాలు ఉన్నాయి. ఒకప్పుడు అజ్ఞానం, బుద్ధి లేకుండా ఏదో చేసేసుకున్నాం, ఎన్నో బాధలు కష్టాలు గురైపోయాం. కానీ ఇప్పుడు వచ్చేసాం లోపలికి, జ్ఞానములోనికి వచ్చాం. ఏ మాట మర్చిపోదు. రక్షణలో యేసు ప్రభువే మన జ్ఞానం. Jesus is our wisdom. అందుకే అంటానండి, సేవకులు యేసు ప్రభుని బోధించండి అయ్యా. మనం బైబిల్లో ఏది బోధించడానికి పిలువబడలేదండి, ఓన్లీ జీసస్. ఆదిమ శిష్యులను పంపినప్పుడు యేసు ప్రభు ఎవరిని బోధించమని పంపించారండి? యేసు ప్రభునే బోధించమని పంపించారు. ఇప్పుడు రకరకాలుగా బోధన చేస్తున్నారు, కానీ యేసు ప్రభుని బోధించడం లేదు. ముఖ్యంగా ఆయనలో ఉన్న జ్ఞానం ఏంటో చెప్పడం లే. ఎంత భయంకరమైన పరిస్థితి అండి ఇది. అనవసరం అన్నీ చెప్పుకుంటున్నాము, కానీ రక్షణ జీవితానికి, కుటుంబానికి, సంఘానికి క్రీస్తు ఎలాంటి జ్ఞానమై ఉన్నాడో ఎవరు చెప్తున్నారు? విన్నారు ఎక్కడన్నా మీరు?
అనవసరమైన ప్రసంగాలు ఎక్కువైపోయాయి. Teach Jesus who is our wisdom అన్ని రంగాల్లో. అందుకే యేసు అన్నారు, సొలొమోను కన్నా గొప్పవాడు ఇక్కడ ఉన్నాడండి బాబు. సొలొమోనుకు మించిన జ్ఞానం ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. కానీ సొలొమోనుకు మించిన జ్ఞానం యేసు ప్రభువుకు ఉందండి. అందుకే పౌలు అంటాడు మొదటి కొరింథీ మొదటి అధ్యాయంలో, Yesu Christe మనకు జ్ఞానమును నీతి అయి ఉన్నాడు అంటాడండి. Jesus is our wisdom. So ప్రియులరా, ఏం చేద్దాం? నాలుగు సువార్తలు చదువుకుందాం. అందులో యేసు ప్రభు మనకు దొరుకుతారు. ఆ నాలుగు సువార్తల్లో యేసు ప్రభు బోధించిన జ్ఞానం ఉంటుంది. మిగతా కొత్త నిబంధనలో ఉంటుంది, ఆ తర్వాత పాత నిబంధనలో ఉంటుంది. అలా ఎప్పుడూ కూడా అంతే. స్టార్ట్ విత్ the gospels, సువార్తలతో start చేయాలి. Christ Christian life must start with the gospels. తర్వాత మిగతా కొత్త నిబంధన. పాత నిబంధన ఎప్పుడు మనం ధ్యానించినా దాన్ని మళ్ళా సువార్తలకు కొత్త నిబంధనకు అన్వయించుకొని మనము అర్థం చేసుకోవాలి. సరే, ఫస్ట్ ఏమంటున్నాడండి ఇక్కడ పౌలు, రక్షణ లేనప్పుడు మనం అవివేకులుగా ఉన్నాం, కానీ ఇప్పుడు వివేకమైన వారిగా జీవిస్తున్నాం, జీవించాలి కూడా. అందుకే సామెతలు మూడవ అధ్యాయం మీరు చూస్తే అక్కడ ఏముంటుందండి? జ్ఞానము జీవవృక్షం, ట్రీ ఆఫ్ లైఫ్. ఇదండి జీవిత సూత్రాలు నేర్చుకోవాలండి. ఉత్తగానే అన్నీ వచ్చేస్తాయి, అలా మాయ చేస్తే వచ్చేస్తాయి, ఎవరో ప్రార్థన చేస్తే వచ్చేస్తాయి, ఫలానా వారు వాగ్దానం చేస్తే వచ్చేస్తాయి. మర్చిపోండి, అవన్నీ కూడా రావు. ప్రాక్టికల్గా ఆలోచించేది యేసు ప్రభులో ఉన్న జ్ఞానములోనికి మనం ఎంత ఎదుగుతాం, ఆ జ్ఞానాన్ని జీవితములో మనం ఎంత ప్రదర్శిస్తామో, యేసు ప్రభు ఇచ్చే జ్ఞానముతో ఈ లోకములో ఎలా మనం బ్రతుకుతామో, ఎలా జీవిస్తామో, కుటుంబాల్లో ఎలా జీవిస్తామో, వివాహాల్లో ఎలా జీవిస్తామో, సంఘాల్లో ఎలా జీవిస్తామో, అప్పుడు లైఫ్ వస్తుందండి, గుడ్ లైఫ్ వస్తుందండి. అవివేకము బ్యాడ్ లైఫ్, జ్ఞానము వివేకము గుడ్ లైఫ్. ఇక్కడ రెండవ దుర్లక్షణాన్ని పౌలు ప్రస్తావన చేస్తున్నాడు, అవిధేయులమును. గ్రీకు మాట అద్భుతమైన మాట ప్రియులరా. అపితేస్ అన్న మాట వాడారు. అపితేస్ అన్న మాట అర్థం ఏంటో తెలుసా ప్రియులరా? అవిధేయులు అని అంటే కొంచెం లోతుగా ఆలోచన చేస్తే హృదయ కాఠిన్యం. హృదయ కాఠిన్యం ఎక్కడుంటుందో అక్కడ అవిధేయత వస్తుంది. చూసారా ఎంత అద్భుతంగా గ్రీకు మాటను బట్టి మనం నేర్చుకుంటున్నాము. అవిధేయత జయించాలంటే ముందు హృదయ కాఠిన్యాన్ని జయించాలి.
సో రక్షణ జీవితంలో మనందరము కూడా అనేక విషయాల్లో మంచి హృదయాలతో జీవిస్తున్నాం, ప్రభువుకు అంగీకారమైన హృదయాలతో జీవిస్తున్నాం, ప్రభువుకు కావలసిన హృదయాలతో జీవిస్తున్నాం. కానీ అందరి జీవితంలో ఏదో ఒకటి రెండు విషయాల్లో అది ప్రభువు పట్ల కానీ వాక్యము పట్ల కానీ హృదయాలు కఠినమైపోయాయి. ఇంకా సందేహం లేదండి. ఇది నలభై ఐదు సంవత్సరాలు పరిచర్యలో ఉన్నాను పాస్టర్గా. నేను ఒక విశ్వాసిగానే పెరిగాను ఇప్పటిదాకా. గమనించింది ఏంటి? రక్షణ పొందిన వారు అన్ని విషయాల్లో మారుతారండి, కానీ ఆ ఒకటి రెండు మూడు మాత్రం నెవర్. మరి ఆ విషయాల్లో ఎందుకో కానీ హృదయాన్ని కఠినపరిచేసుకుంటారు. చేయకపోతే ఏమైందిలే, చేస్తే ఏమవుతుందిలే అని సైతాన్ని శోధనలన్నీ పెడతాడు. ప్రియులరా, రక్షణ జీవితంలో వాక్యము ఏదైతే వద్దు అంటుందో అది చేస్తూ హృదయాన్ని కఠినపరుచుకొనకూడదు. ఏదైతే వద్దు అంటుందో పశ్చాత్తాపడి అది నిర్మూలించుకోవడానికి, జయించడానికి మనం ప్రయత్నము చేయాలి. ఇంకోటి, వాక్యం ఏదైతే చేయమంటుందో, యేసు ప్రభు ఏదైతే చేయమంటున్నారో అన్ని విషయాల విషయము మన హృదయాలను ప్రభువుకు అర్పించి చేయాలే కానీ ఫలానాది చేయమన్నప్పుడు అది చేయకుండా ఉండడానికి హృదయాలు కఠినపరుచుకొనకూడదు. ఒకసారి ఆలోచన చేసుకుందామా ప్రియులరా, మన జీవితాలు ఎలాగున్నాయో. యేసు ప్రభు చేయొద్దు అన్నది ఏదన్నా ఒక్కటి రెండు అలా కొనసాగుతున్నాయా? ఇందాక నేను చెప్పా కదా మీకు, హృదయ కాఠిన్యము అవిధేయత వచ్చిన ప్రాబ్లం ఏంటండి? బాధలు, కష్టాలు, ఇబ్బందులే వస్తాయి. వాక్యం ఫలానాది చేయొద్దని చెప్పినప్పుడు అది మనం చేస్తే కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి. మన మేలు కోసమే. ఫలానాది చెయ్యమంటే అది చేస్తే అది మనకు శ్రేయస్సు, అందరికీ శ్రేయస్సు. ఇదండి రక్షణ అంటే. ఈ శ్రేయస్సు అన్నా, ఈ దీవెనన్నా, మంచి దీవెనలన్నా, మంచి జీవితం అన్నా ఎలాగొస్తుందండి? అలా ఊడిపడుతుంది ఎక్కడి నుంచో ప్యాకెట్లలో? నో, హృదయం. అందుకే ప్రభు అన్నారు, హృదయములో నుండి వచ్చేవి మనిషిని కాలుష్యము చేస్తే లోపలికి వెళ్ళేవి కాదు. సామెతల గ్రంథంలో అన్నిటికన్నా ఎక్కువగా నీ హృదయం భద్రము చేసుకో, ఎందుకంటే అందులోంచి జీవన మరణాలు వస్తాయి. అందులో జీవమన రావచ్చు, లేదా మరణమన రావచ్చు. The heart is the culprit. So next Message లో నేను చెప్తానండి, రక్షణ జీవితంలో యేసు ప్రభు మన హృదయాలకు ఏ రకమైన పునర్జన్మ సంబంధమైన స్నానము చేయించారు. Amazing truth, ఇప్పుడు ఎవరు చెప్పటం లేదు. The regeneration of the heart. యేసు ప్రభు రక్షకునిగా ప్రభువుగా స్వీకరించే బాప్తిసం తీసుకున్న వారందరూ కూడా హృదయములో పునర్జన్మ సంబంధమైన స్నానము చేశారు. అంటే వారికి ఒక న్యూ హార్ట్, ఒక కొత్త హృదయం వచ్చింది. ఈ కొత్త హృదయంలోనికి మనం ఎంత ఎదుగుతామో హృదయ కాఠిన్యం అంతా పోద్ది. కొత్త హృదయంలోనికి మనం ఎంత ఎదుగుతామో వాక్యము చేయొద్దు అన్నవి చేయకుండా ఉంటాం. కొత్త హృదయంలోనికి ఎంత ఎదుగుతామో వాక్యము చేయమనం మనం చేయగలుగుతాం. ఇక్కడ కీ ఏంటంటే హార్ట్. ఆ హార్ట్లో ఎదగాలి. దీన్ని ట్రాన్స్ఫర్మేషన్ అంటారు, రూపాంతరం. హృదయము ఇంకా ఎక్కువగా చైతన్యము చెందుట. ఇదండి రక్షణ జీవితంలో. ఇక్కడ మనం ఎంత మారుతామో మన జీవితాలంతా మారుతాయి, మన కుటుంబాలంతా మారుతాయి, మన వివాహాలంతా మారుతాయి, మన సంఘాలంతా మారుతాయి. ఇక్కడ మారకుండా వేషాలు వేసామనుకోండి, హృదయాన్ని కఠినపరుచుకొని అన్ని వ్యవస్థల్లో ప్రాబ్లమ్సే వస్తాయి, ఇంకా సందేహం లేనే లేదు. అయితే ఇక్కడ పౌలు అంటున్నాడు, ఒకప్పుడు మీరు హృదయ కాఠిన్యము చేత అవిధేయులు, కానీ ఇప్పుడు విధేయులు. ఇదనమాట పాయింట్ అక్కడ. ఒకప్పుడు మీరు అలాగున్నారు, కానీ రక్షణ జీవితంలో వాక్యానికి యేసు ప్రభునకు అన్ని విషయాల్లో విధేయత చూపించవలసిందే. సో ప్రియులరా, రక్షణ జీవితంలో ప్రతి అవిధేయత వదిలిపెట్టి దేవుని వాక్యానికి మనం ఎంత విధేయత చూపిస్తామో ఈ భూలోకములోనే మనకు, మన కుటుంబాలకు, సంఘాలకు Samruddi Jeevam. అక్కడ మూడవ దుర్లక్షణాన్ని కూడా పౌలు ప్రస్తావన చేస్తున్నాడు చూడండి. అదేమంటున్నాడంటే మోసపోయిన వారము. గ్రీకులో ప్లానవమాయ్ అన్న మాట వాడారండి. చాలా భావముతో కూడిన మాట ప్లానవమాయ్ అంటే మోసపోవుట. దేని ద్వారా మోసపోవుట? రక్షణకు ముందు మనందరము రెండు విషయాలు. ఒకటి, సైతాను చేత మోసపరచబడుట. సైతాను మహా మోసగాడు. రక్షణకు ముందు మనల్ని మోసం చేశాడు. అంటే మనము వెళ్ళకూడని మార్గాల్లో నడిపించాడు, దేవునికి వ్యతిరేకంగా జీవింపజేశాడు.
దేవుణ్ణి బాధ పెట్టే రకంగా జీవింపచేశాడు. అంతేకాకుండా మనల్ని రకరకాలుగా అక్రమ మార్గాల్లో నడిపించి మోసము చేసి దాని ద్వారా ఎంతో బాధ కలిగించాడు. ఇంకోటి ఇక్కడ ప్లానవమాయ అంటే రక్షణకు ముందు లోకములో ఉన్న జీవిత విధానాల ద్వారా కూడా మోసపోయాం. No doubt about it. ఇప్పటికీ మోసపోతున్నారు చాలామంది. లోకములో ఆ జీవిత విధానము ప్రియులరా కొన్ని వ్యవస్థల్లో వాక్యానికి చాలా వ్యతిరేకముగా ఉంది. ఇది ముఖ్యంగా యవనస్తులు గమనించాలి, సేవకులు గమనించి దీన్ని బోధించాలి. ఇప్పుడు లోకం ఎలా తయారైంది అంటే, వినండి నా మాటలు, ఇంతవరకు బైబిలు ఏదైతే తప్పు అంటుందో లోకము అదే రైట్ అంటుంది. తప్పే రైటు, రైటే తప్పు, అలా మారిపోయింది. నిజంగా మీరు పాశ్చాత్య దేశాలు చూడండి, ఏదైతే బైబిల్ చెప్తుందో అక్కడ వాళ్ళ సుప్రీం కోర్టులే రూలింగ్ ఇచ్చేసాయి, బైబిల్ చెప్పేది తప్పు, ప్రజలు ఏ తప్పులో ఉన్నారో అదే రైట్ కనుక అది మేము లా చేసి పడేసాము కనుక అందరూ దాన్ని ఫాలో అయిపోవాలి. మోసపోతున్నారండి. ఒక తప్పును ఒప్పుగా చేసి ఆ తప్పును వాళ్ళు అనుసరించవచ్చు దబాయించి, కానీ ఈరోజు కాకపోతే రేపు ఆ తప్పు ద్వారా వచ్చే శ్రమలు, బాధలు, కష్టాలు, అనారోగ్యాలు రాకుండా ఉండవు. ఎవరు అడిగారు నన్ను తప్పులో తప్పు ఏంటి అని, అప్పుడు ఇదే చెప్పాను, తప్పులో తప్పు ఏంటంటే తప్పు ఎప్పుడూ కూడా బాధాకరమైనది కనుక. రకరకాలుగా మోసపోయాము, చాలా బాధలకు గురయ్యాం, కానీ రక్షణ పొందేశాం. ఇప్పుడు మనం లోపలికి వచ్చేసామండి. లోపలికి వచ్చేసి వినండి, ఇక మీదట సైతాను ద్వారా కానీ లోకములో ఉన్న అక్రమ మార్గాల ద్వారా కానీ మనము మోసపోకూడదు. ఇక్కడ ఇంకొక మాట, గ్రీకు మాటను బట్టి మనం చెప్పుకోవచ్చు ప్రియులారా. ప్లానోమాయ్ అంటే మోసపోవడానికి ఆపోజిట్ ఏంటండి? సత్యాన్ని తెలుసుకోనుట. అసత్యమే మోసం చేస్తుంది ఎప్పుడు కూడా. కానీ రక్షణ పొందిన మనం ఎంత ధన్యులమండి బాబు. యేసు క్రీస్తునందు సత్యమేంటో మనం తెలుసుకోగలుగుతున్నాం. అందుకే అన్నారు యేసు ప్రభు, నేనే మార్గము, సత్యము, జీవం. చూస్తున్నారు ఎంత అద్భుతం. యేసు ప్రభు దేనికి మార్గం? సత్యానికి మార్గం. ఎందుకు? ఆయనే సత్యం కనుక. ఆ యేసు ప్రభు అన్న సత్యాన్ని మనం అనుసరిస్తే జీవం ఈ భూలోకములో పరలోకములో. అద్భుతం అండి.
రక్షణ పొందిన తర్వాత కూడా రకరకాలుగా మోసపోతే ఇంకా దానికి దేవుడు కూడా ఏం చేయలేడు. మీరు సత్యమును కనుగొందురు, ఆ సత్యములో స్వతంత్రులుగా చేయును, నేనే ఆ సత్యం. సో రక్షణ జీవితంలో ఏ రకంగా గత జీవితంలో మోసపోయినట్టు సైతాన్ ద్వారా కానీ, లోకము ద్వారా కానీ, పాపము ద్వారా కానీ, అక్రమం ద్వారా కానీ ఇక మీదట అలా మోసపోకుండా లోపలికి వచ్చేసిన తర్వాత మీరు నేను చేయవలసింది ఇంకోటి ఉంటుంది, Jesus Christ అన్న సత్యాన్ని పాటించాలి, Jesus Christ అన్న సత్యాన్ని అనుసరించాలి. మరేంటండి యేసుప్రభు అన్న సత్యం? ఆయన ఇచ్చిన ఆజ్ఞలే సత్యం, ఆయన ఇచ్చిన హెచ్చరికలే సత్యం, యేసు ప్రభు బోధించిన సిద్ధాంతాలే సత్యం. నాలుగు సువార్తల్లో యేసు ప్రభు చెప్పినవన్నీ నూటికి నూరు రూపాయలు సత్యం. మనము ఆ సత్యాన్ని ఎంత ఈ లోకములో అనుసరిస్తామో, ఆ సత్యాలను ఎంత మనం పాటిస్తామో, ప్రభు అన్నమాట ఈ లోకములో మీకు Samruddi Jeevam. ఇదేనండి. Good life always comes from truth. సత్యానికి ఉన్న ఒక టెస్ట్ ఏంటంటే అది నిజంగా సత్యమే అయితే అది మానవులకు జీవాన్ని ఇవ్వాలి, గుడ్ లైఫ్ ఇవ్వాలి, Abundant Life ఇవ్వాలి. కానీ అసత్యమును సత్యమని చెప్పి అసత్యములో కొనసాగితే, అలా కాకుండా మేము పాటించింది సత్యమే అంటూ దాని ద్వారా రకరకాల శ్రమలు, బాధలు, దుఃఖాలకు గురవుతుంటే అది సత్యం కాదనమాట, అది అసత్యం అనమాట. Life must prove what is the truth and what is untruth. అది యాసిడ్ టెస్ట్. నేను రాసిస్తాను మీకు. యేసు ప్రభువులో ఉన్నవన్నీ సత్యం. ఆ సత్యాన్ని మనం పాటిస్తే ఒకనాడు పరలోకములో మనకు నిత్య జీవాన్ని వస్తుంది. సరే ప్రియులరా, ఒక మూడు మాటలు మాత్రమే చాలా లోతుగా నేను మీకు వర్ణించాను. వచ్చే Samruddi Vakyam కార్యక్రమంలో మిగతాయి కూడా బోధిస్తాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, Samruddi Vakyam ద్వారా బైబిల్ పఠన చాలా లోతుగా గ్రీకు మాటల్లో ఉన్న అసలైన అర్థాలు మాకు బోధిస్తూ, ఈ బైబిల్ పఠన ద్వారా ఒకప్పుడు మేము ఎలాగున్నాం, రక్షణ పొందిన తర్వాత ఎలాగుండాలి మాకు నేర్పించినందుకు నీకు స్తోత్రములు తండ్రి. రక్షణ పొందిన తర్వాత నీవు కోరినట్టు మేము జీవించినప్పుడు అది మాకు ఆశీర్వాదకరము, నీకు మహిమకరం. ఏ విషయములోనైనా మేము దారి తప్పుతుంటే పశ్చాత్తాపంతో ప్రభువా నీ క్షమాపణ కోరుకుంటూ ఉన్నాం. మమ్మల్ని క్షమించండి, కడగండి, శుద్ధీకరించండి. జీవితాంతం Yesu Christ అన్న జ్ఞానములో నడిపించండి నాయన. జీవితాంతము యేసు ప్రభునకు విధేయత మాకు నేర్పించండి తండ్రి. జీవితాంతము ప్రభువ యేసు ప్రభువులో ఉన్న సత్యాన్ని అనుసరించడానికి మాకు సాయం చేసి ఈ లోకములో మా జీవితాలు ధన్యకరం చేసుకుని ఒకనాడు పరలోకంలో నిత్య జీవాన్ని కూడా మాకు అనుగ్రహించమని వాక్యమైన బిడ్డలను ఆశీర్వదించండి, కార్యక్రమాల్ని దాసులైన దీవించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక యెహోవా దేవుని నామములో మీకు శుభములు. ప్రియులరా, నేను ఇచ్చిన సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉండిందని నమ్ముతూ ఉన్నాను. ప్రస్తుతంలో నేను ఐదు భాషల్లో యేసు ప్రభు సువార్తను, దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, హిందీ, మలయాళం, తమిళ్. మన భారతదేశంలోనే లక్షల మంది వింటున్నారు. ఇంగ్లీష్లో నేను ఇచ్చే సందేశాలు ఎనభై ఏడు దేశాల్లో వింటున్నారు. అద్భుతమైన స్పందన వస్తుంది. ఈ చివరి దినాల్లో ఏ రకంగా యేసు ప్రభు సువార్త, దేవుని వాక్యం అందించే తరుణాన్ని ప్రభు మనకి ఇచ్చారు గనుక మనందరము కూడా బాధ్యత వహించి యేసు ప్రభు సువార్తను, దేవుని వాక్యాన్ని లక్షల మంది విశ్వాసులకు బోధిద్దాం. నాకు మీ సహాయము కావాలి. ఈ కార్యక్రమాల కొరకు మీరు ప్రార్థన చేయండి, నా కొరకు ప్రార్థన చేయండి. ముఖ్యంగా మీ అమూల్యమైన కానుకలతో ఈ కార్యక్రమాలను మీరు ఆదుకోవాలని కోరుతున్నాను. మీరు ఏ రకంగా పంపించగలరో చెప్తున్నాను. దయచేసి మీరు నోట్ చేసుకోండి, లేకపోతే సెల్ ఫోన్లో ఫోటో తీసుకోండి. మనీ ఆర్డర్ ద్వారా మీరు మీ కానుకలు పంపించవచ్చు. ఇక్కడ వచ్చే అడ్రస్ మీరు గమనించాలని నేను కోరుతూ ఉన్నాను. ఆన్లైన్లో కూడా మీరు పంపించవచ్చు. ఇక్కడ వస్తున్న ఆన్లైన్ బ్యాంక్ వివరాలు దయచేసి గమనించండి. అదొక మీరు ఫోటో తీసుకోండి. క్యూఆర్ కోడ్ ద్వారా కానీ సెల్ నంబర్ ద్వారా కానీ మీరు పంపించవచ్చు. Cell number nine four nine two zero three four nine zero nine. ఈ నంబర్కు కూడా మీరు దయచేసి మీ కానుకలు పంపించండి. క్రమంగా పంపించండి. ఎందుకంటే ప్రియులారా, చాలా డబ్బుతో కూడింది ఇది. కొన్ని లక్షలు ప్రతి నెల ఖర్చు పెడుతున్నాం. ఈ చివరి దినాల్లో యేసు ప్రభువును బోధించే మహాభాగ్యం ప్రభువు మీకు ఇచ్చారు కనుక నన్ను బలపరచండి. అలాగే ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలి అని అంటే ఏ నంబర్కి కాల్ చేసి ఏ రకంగా మీరు స్పాన్సర్ చేయగలరో కూడా తెలియచేయండి. Eight two nine seven three two zero seven seven seven. ఈ పరిచర్యలో ప్రియులారా నాతో చేతులు కలపండి. ప్రభు కార్యాలు నెరవేరుద్దాం. యేసు ప్రభు అన్న గొప్ప మాట, నన్ను సేవించి నన్ను ఘనపరచు వారిని నా తండ్రి ఘనపరచు. ప్రభు సేవ మనము ఎంత బలపరుస్తామో పరమ తండ్రి మనల్ని మన కుటుంబాలని అంతవరకు ఆశీర్వదిస్తారు. మీ స్పందన కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. యేసు ప్రభు మిమ్మలను ఆశీర్వదించునుగాక. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్నవారిని, టీవీ పరిచర్యను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరిని ఇప్పుడు సదాకాలము ఆశీర్వదించునుగాక. ఆమేన్.